కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయం తిప్పండి మీ Bible. The First Corinthians chapter 14 verse from 1.
ప్రేమ కలిగియుండుటకు ప్రయాసపడుడి.
చూడండి, ప్రేమ కలిగి ఉండటం ఏం చేయాలంటే అందరూ చెప్పాలి, చెప్పాలి, ఏం చేయాలా? ప్రేమకు ప్రయాసపడతారా, ద్వేషానికి ప్రయాసపడతారా? అందరూ ఇప్పుడు ఈ మధ్య చూడండి టీవీల్లో, ఆ అబ్బాయి ప్రేమించాడు, ఆ అమ్మాయి ప్రేమించాడు. ఒకడైతే 49 పోట్లు పొడిచినాడంట. ఇంకొకడైతే దరిద్రుడు ఆ అమ్మాయి తలకాయ నరికి, అది కూడా ఏమి 35 ఏళ్ళంట వాడికి, ఆ అమ్మాయితో మనకి ఎంగేజ్మెంట్ అయిందంట, 10th rank pass అయిందంట, నాకు ఇస్తారో లేదో ఈ అమ్మాయినని వాడు తలకాయ నరికి సంచిలో పెట్టుకుంటాడు. నేను ప్రేమిస్తున్నాను సార్ అంట. ఎవడన్నా ప్రేమించే పద్ధతి ఇది? అసలు ప్రేమ అంటే అర్థం లేని రోజులు ఈ రోజులు. ప్రేమ పేరుతో వ్యాపారం, ప్రేమ పేరుతో చంపేస్తున్నారు. భార్య మీద ప్రేమ ఎక్కువయ్యి అమ్మని నాయన వదిలిపెట్టి పెళ్ళైన 3 రోజులకి వేరే కొంపలు పోయి ఉండేవాళ్ళు, ప్రేమించేవాళ్ళు. బైబిల్ ఏమంటే నీ తల్లిని తండ్రిని తల్లిదండ్రిని ప్రేమించు, సన్మానించు. ఫస్ట్ ప్రేమ ఉంటే సన్మానిస్తావు, ప్రేమ లేకుంటే ఏం సన్మానిస్తావు? అసలు అమ్మ నాయన మీద ప్రేమ ఉంటే కదా నీకు. ఇంకో మీరు తెలుసా, అత్త మీద చెప్తాను నేను, కొన్నిసార్లు నేను ఛాన్సెస్ చెప్తాను. ప్రతి అత్తలు చేతండి, పోనీ నేను రేపు అత్త అవుతానో చేతండి, రేపు అత్త అవుతాను నా కోడలు వస్తుంది చేతండి. నీ కూతురు మొగుడింట్లో బాగుండల్లా చెడిపోవాలా? నీ కూతురు మొగుడింట్లో బాగా ప్రేమగా ఉండాలా లేదా? చేయత్తలా. రేపు నీ ఇంటికి వచ్చిన నీ కోడలు బాగుండల్లా కొట్లాడల్లా? ఏం పాపా నీకు అక్కడ దండికి పని పెడతారా, వేరే ఇల్లు పెట్టుకో. ఈడేమో కోడలు సాకలు పని చేయాలా, వంట వండల్లా, ఇల్లు కడగల్లా, కసు ఊడసల్లా, అన్నీ చేయాలా. ఆడ నీ బిడ్డ ఏమి చేయకుండా రాణిలాగుండాలా? అవునా? చెయ్యెత్తండి ఎత్తలో, పూర్తి పైకెత్తలా. నీ బిడ్డేమో మొగుడింట్లో సుఖంగా ఉండాలా, నీ కోడలేమో ఇంట్లో పని మనిషిలాగా ఉండాలా. మీరు దేవుడు నమ్మిన వాళ్ళ కయ్యెత్తమ్మా.
చెప్పండి. నీ బిడ్డ నీ ఇంట్లో ఆడ మొగుడింట్లో సుఖంగా ఉండాలని ఆలోచిస్తావే, మరి ఆ ఇంటి బిడ్డ నీ ఇంటికి వచ్చింది కదా, నీ బిడ్డ ఎట్లుండాలా? నాకు చేత బాగా కనపడదు, నాకప్ప రికార్డ్ చేయనకప్ప అన్నీ మొత్తము ఉంది కానిలే, రికార్డ్ కానిలే, ఏమైతే ఈ వాక్యంలో ఉంటాయి. చెప్పండి అమ్మా, మాట్లాడండి. నీ ఇంటికి వచ్చిండే నీ కోడలు ఎట్లుండాలా? ఆడ నీ కోడలు ఆడికి పోయిన కోడలు గురించి ఆలోచిస్తుంది. సరే, నీ కూతురు ఆడు ఉంటే ఆలోచిస్తున్నావే, మరి నీ ఇంట్లో ఉండే నీ కోడలు ఎట్లుండల్లా? ఆడ వాళ్ళకి అమ్మ ఉండదా? ఆడ వాళ్ళమ్మ. ఇంకోటి చెప్పునా, ఆ పాప ఆ ఇంట్లో 18 సంవత్సరాలు, 20 లేకుంటే 30 ఏండ్లు ఉంటుంది. సచ్చే వరకు నీ ఇంట్లోనే ఉంటుంది. ఇప్పుడు చెప్పు, నువ్వు చూసుకోవాలా వాళ్ళు నిన్ను చూసుకోవాలా? మాట్లాడాలా అమ్మా? మరి ఎట్లా చూసుకుంటున్నారు? ఇక్కడ చెప్పేది వినండి. మీ జీవితాలు, మీ జీవితాలు, మీ కుటుంబ జీవితాలు, మీ ఇంటి జీవితాలు. ఎక్కడో అమెరికాలో ఉండే బిడ్డ బాగా కోరుతావే, నీ ఇంట్లో ఉండే నీ కోడల జీవితం ఎందుకు బాగా కోరట్లేదు నువ్వు? నీ కోడలు వాళ్ళ కూతురు ఒకటే కాదా? ఆడుండే నీ కూతురు ఈడుండే కోడలు ఒకటే కాదా? అసలు ఎట్లా మీరు ప్రవర్తిస్తున్నారు? అందుకే మనం చెప్తేనే చెప్పాలనుకున్న చాలా మంది హిందువులు కూడా, పిల్లోనిది పిల్లది జాతకం చూడొద్దండి, అత్త కోడల జాతకం సెట్ అవ్వాలి ఫస్ట్. ఈ అత్తే సంసారాలు పాడలేపేది. కొడుకు జీవితం, కొడుకు సంసారం పాడు లేపే వాళ్ళు ఎవరంటే అత్తలే, తల్లులే. ఆడేమో మీ బిడ్డ బాగుండాలా, ఈడ నిన్ను నమ్ముకొచ్చిన నీ బిడ్డ, ఇంగ్లీష్లో కూడా తెలుసా, డాటర్ ఇన్ లా అంటే దేవుడు ఇచ్చిన కూతురు. దేవుడు ఇచ్చిన కూతురు గొప్పదే, నువ్వు కన్న కూతురు గొప్పదే? మరి దేవుడు ఇచ్చిన కూతురు ఎట్లా చూసుకుంటావు? నీ కన్న కూతురులా చూసుకోవాలి కదా, మరి చూసుకోవే. అమ్మా ఆలోచించి వదినా, ఇంకా 2 రోజులు పెట్టుకో వదినా నా బిడ్డని, ఇంకా చూపి వదినా బిడ్డని, డాక్టర్ చూపి వదినా అని చెప్తావే ఆడున్నాయమ్మకి. మరి నువ్వెందుకు చూపించుకో డాక్టర్కి, నువ్వెందుకు చెప్పకూడదు?
నువ్వు నమ్మింది యేసు ప్రభునే దయ్యాన్నే? నువ్వు యేసు ప్రభు నమ్మిన అత్తవైతే యేసు ప్రభులాగే ప్రవర్తించే అత్తవై ఉండాలి. నేను దీని పొద్దున రివర్స్ చెప్పిండి పురుషులకి. భార్య అంట ఇంట్లో పని మనిషిలాగా ఉంటుందంట, వీడేమంట పనికి పోతాడంట. వీడు 8 గంటలకు పనికి పోతాడు. 8 గంటలు పనిచేసేది కరెక్ట్ అంటే మన గవర్నమెంట్ ప్రకారం ఎన్ని గంటలు? 8 గంటలు. ఈ 8 గంటలు ఒక మేస్త్రి అనుకో, సార్వే కట్టేవాడు కిందే ఉంటాడు, సార్వే కట్టేవాడు వేరే, సార్వే మీదకి ఎక్కుతాడు, ఎక్కినాక మళ్ళీ బీడి తాగుతాడు, బీడి తాగినాక మళ్ళీ కొంచెం పని చేస్తాడు, కింద దిగుతాడు, మళ్ళీ టీ తాగుతాడు, మళ్ళీ పైకి ఎక్కుతాడు, ఒక 2 తాపలు దిగుతాడు, మళ్ళీ కింద దిగుతాడు, బూ తింటాడు, 5 అవుతుంది, చేకడుకుని ఇంటికి పోతాడు. భార్య లేక తల్లి పొద్దున లేచినప్పటి నుండి వాడు పండుకున్నాక మళ్ళీ అమ్మే బాకిలు వెయ్యాల, అమ్మే లైట్ ఆర్పల్లా. అంటే అర్థం చేసుకోండి, వాడి దీపం అమ్మాయి వెలిగించాలా, వాడి దీపం అమ్మాయి ఆర్పల్లా. వానికి బట్టలు ఉతకల్లా, టీ పెట్టల్లా, కాఫీ పెట్టల్లా, నీళ్ళు పెట్టల్లా. ఇంకా కొంతమంది ఉంటారు మొగోళ్ళు దున్నపోతు రుద్దినట్లు రుద్దాలి, ఈపు రుద్దుకునే కూడా కొంతమందికి. ఏమే ఈ రుద్దువా అంట. ఈ మనుషులు చల్లగుండా. ఈ రెండే మొగోళ్ళు ఒక మాట్లాడుతాను, ఆ రెండే మొగోళ్ళు కూడా. ఎప్పుడైనా మీరు మీ భార్యకి ఇంట్లో వేడి నీళ్ళు కాంచి తీసుకుపోయి బాత్రూంలో పెట్టినారా? చేత నేను పెట్టినాననే వాళ్ళు. ఏమే ఉడుకులు పెట్టినావా, టవలు పెట్టినావా? అర్థం చేసుకోండి ఒకసారి నేను చెప్పే మాటలు.